రెండు మూడు సంవత్సరాల వయసున్న పిల్లలకి తల్లులే ఆహారం తినిపిస్తూ ఉంటారు. అయితే ఆ తర్వాత మాత్రం పిల్లలు వారంతట వారే ఆహారం తినేలా ప్రోత్సహిస్తాం. ఈ క్రమంలోనే వారికి డైనింగ్ table దగ్గర పాటించాల్సిన కొన్ని పద్ధతులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా నేర్పించాలి. డైనింగ్ టేబుల్పై అందరూ కలిసి భోజనం చేసేటప్పుడు పిల్లల్ని కూడా భాగస్వాముల్ని చేయాలి. పిల్లల కోసం సౌకర్యవంతంగా ఉండే కుర్చీ ఏర్పాటు చేసినా మంచిదే. అయితే డైనింగ్ table దగ్గర మాత్రం కూర్చునే ముందు కుర్చీని శబ్దం వచ్చేలా జరపకూడదని వారికి తెలియజేయాలి. కొంతమంది పిల్లలు table ఎక్కి కూర్చుంటూ ఉంటారు. అలాంటప్పుడు అది వారికి సరికాదని తెలియజేస్తూ అనువుగా ఎలా కూర్చోవాలో పిల్లలకు నేర్పించాలి. అయినా కొందరు చిన్నారులు మారం చేస్తూ ఉంటారు. కాబట్టి వారిపై కోపం తెచ్చుకోకుండా ఓపికతో వ్యవహరిస్తూ నెమ్మదిగా ఈ పద్ధతిని వారి చేత అలవాటు చేయించాలి. table దగ్గర కూర్చున్న తర్వాత ప్లేట్లో ఎంత ఆహారం పెట్టుకోవాలి, ఏ విధంగా తినాలి మొదలైన విషయాలు కూడా సున్నితంగా ఒకటి రెండు సార్లు వారికి వివరించాలి. ప్లేటును ఆహారంతో మొత్తం నింపేయకుండా కొద్ది మొత్తంలో ఆహారం పెట్టుకొని బాగా నమిలి తినే విధానం వారికి అలవాటు చేయాలి. ఇలా తినడం వల్ల వారికి ఆహారం రుచించి కాస్తంత ఎక్కువగా తినే అవకాశం ఉంటుంది. ఇలాంటి పద్ధతిని వారికి నేర్పించడం వల్ల మీరు బయటకు వెళ్ళినప్పుడు వారంతట వారే ఆహారం తినే వీలుంటుంది. అలాగే డైనింగ్ టేబుల్పై స్పూన్లు, చాకులు, ఫోర్కులు ఇవన్నీ ఒక హోల్డర్లో వేసి ఉంచడం సహజం. ఆహారం తీసుకునే క్రమంలో వేటిని దేనికి ఉపయోగించాలి, ఇందులో ఉన్న వాటిని ఏ విధంగా పట్టుకుంటే సౌకర్యవంతంగా ఉంటుందో కూడా వారికి నేర్పించాలి. ఉదాహరణకు కాస్త పెద్ద పరిమాణంలో ఉన్న స్పూన్ సలాడ్స్ తినడానికి, చిన్న పరిమాణంలో ఉన్న స్పూన్ ఐస్ క్రీమ్స్, స్వీట్స్ వంటివి తినడానికి ఉపయోగించాలని చిన్నారులకు చెప్పాలి. చాలామంది పిల్లలు వారికి ప్లేట్లో తినడం సరిగ్గా రాక చుట్టూ ఆహారం పడేస్తూ ఉంటారు. కాబట్టి వారికి ముందుగా గిన్నెలో తినడం నేర్పించి ఆ తర్వాత ప్లేట్లో తినే విధానాన్ని అలవాటు చేయాలి. భోజనంలో భాగంగా పలు రకాల ఆహార పదార్థాలు సిద్ధం చేసుకోవడం పరిపాటే. అయితే వడ్డించిన పదార్థం కాకుండా టేబుల్పై ఉన్న వేరే పదార్థాలు కావాలి అనుకున్నప్పుడు వాటిని వేయమని అరవడం కాకుండా మర్యాదపూర్వకంగా అడగమని పిల్లలకు సూచించాలి. ఈ క్రమంలో ప్లీజ్, thank you వంటి పదాలు వారికి అలవాటు చేయాలి. ఫలితంగా బయట రెస్టారెంట్లకు వెళ్ళినప్పుడు కూడా పిల్లలు హుందాగా, వినయంగా నడుచుకునే అవకాశం ఉంటుంది. అలాగే భోజనం పూర్తయిన తర్వాత ప్లేట్లో చేతులు కడగకుండా జాగ్రత్తగా కిందకు దిగి సింక్ లేదా వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి శుభ్రం చేసుకోవడం నేర్పించాలి. అలాగే పిల్లలకు తిన్న తర్వాత ప్లేట్ తీయడం, అలాగే ప్లేట్ను వాష్ చేయడం ఇలాంటి అలవాటు వారు ఎదుగుతున్న కొద్దీ నేర్పించడం కూడా మంచిది. ఇవి నేర్పించడం ద్వారా పిల్లలు ఎవరిపైన ఆధారపడకుండా తమ పనులు తామే చేసుకునే గుణం వారికి అలవాటవుతుంది.